హలో, ఇప్పుడు మనం కూకట్పల్లిలో ఉన్న యుక్త కలెక్షన్స్కి వచ్చేసామండి. ఆల్రెడీ యుక్త మీకు తెలుసు, నేను చాలాసార్లు వచ్చాను. ఇక్కడ మంచి fabric దొరుకుతుంది మనకి. 35 రూపీస్ నుండి ఇక్కడ fabric స్టార్ట్ అవుతుంది. అన్ని materials cotton, silk, Kota, tussar, linen, ఇంకా ఏముంటాయి మన దగ్గర?
మల్ కాటన్ కూడా శారీస్ వచ్చాయి. మహేశ్వరి సిల్క్ డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చాయి అక్క ఈసారి.
అండ్ మళ్ళీ అప్పట్లో స్టార్టింగ్లో మేము చూపించిన 35 రూపీస్ fabric వచ్చేసింది, కానీ వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోతుంది.
అది కూడా రీస్టాక్ అయింది.
అయిపోతే మనకి ఏం చేయలేము, మీరే ఫాస్ట్గా ఇంకా బుక్ చేసుకోవాలి. సో ఈరోజు వీడియోలో ఫస్ట్ ఒక 5 minutes cotton saris చూద్దామండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్తో స్టార్ట్ చేసి మీ అందరి ఫేవరెట్ అయిన fabric కి మనం వెళ్దాం. ఇక్కడ అంత మంచి కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేస్తున్నాం సౌజన్య?
ఇది అక్క, ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ ఈచ్ శారీ అక్క. కాటన్ శారీస్,
ఇవి ఏం cotton? Pure cotton.
pure cotton,
So no silk mix అండి, just pure cotton.
no pure cotton,
350 రూపీస్కి ప్రింట్లో వచ్చేసాయి. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ శారీస్.
printed cotton.
ఇందులో బ్లౌజ్ వస్తుందా, వితౌట్ బ్లౌజా?
ఇది without blouse.
Okay, so colours చూసుకోండి.
colours. ఇది దీంట్లో 15% ఆఫ్ ఉంది.
దీంట్లో
15% ఆఫ్ మళ్ళీ.
15% ఆఫ్ పోతే ఎంత పడుతుంది? ఇందులో కూడా సేమ్ కాస్ట్ అయినా డిజైన్ వేరేనా?
సేమ్ ఇవన్నీ డిజైన్స్ అక్క.
298 రూపీస్ ప్యూర్ సూపర్ కాటన్. ఇది సమ్మర్ మొత్తం వాడేసి ఒక 2 months వాడేసి పక్కన పడేయచ్చు. సో మీకు ఏం నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఏం చూస్తున్నాం సౌజన్య?
ఇంకో టైప్ ఆఫ్ కాటన్ అక్క ఇది.
ఇవి చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు కట్టుకునే కాటన్ శారీస్.
550,
ఇవి చాలా బాగుంటాయి. ముఖ్యంగా సమ్మర్ స్పెషల్ అంటే ఇవే శారీస్ మనం చూపిస్తాము. ప్యూర్ కాటన్ శారీస్. గంజి మటుకి పెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత గంజి కంపల్సరీగా పెట్టుకోవాలి. సమ్మర్లోనే మనం ఎక్కువగా వాడుతుంటాం. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతరా?
460, 467 after discount, 550 rupees ఇది.
470 రూపీస్ అనుకోండి.
460.
470 రూపీస్కి మనకి శారీస్ పడతాయి. ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీడియోలో మటుకి నేను కొన్ని చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇదేమంటారు, బాందినియా బాతికా?
ఇది బాందిని ప్రింట్స్ అక్క. ఇది
బాందిని ప్రింట్. దీని మీద కాస్ట్ ఎంత ఉందంటే 500 ఉంది.
500.
15% ఆఫ్ 425 రూపీస్కి మనకి ఈ శారీ పడుతుందండి. బాగుంది కదా నిజంగా, 425 అంటే వర్త్.
నువ్వు చెప్పి ఇక్కడ
ఇందులో కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నా. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్లో చూసుకోండి మీకు నచ్చిన కలెక్షన్. అండ్ నెక్స్ట్ కొంచెం పోచంపల్లి టైప్లో ఉంది కదా. ఇవి కూడా కాటనే. ఇది మనకి కాస్ట్
ఇది 470 పడుతుంది అక్క ఆఫ్టర్ డిస్కౌంట్.
470 రూపీస్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ నా ఫేవరెట్ మల్మల్ కాటన్. చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడైతే. మల్మల్ కాటన్ చాలా మంది ఇష్టంగా కట్టుకుంటారండి, ఎందుకంటే fabric అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మనకి 1025 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ పడుతుంది. యాక్చువల్గా అయితే మనకి ఈ ఆఫర్ మార్చ్ 8 నుండి మార్చ్ 31 వరకే ఉంటుంది.
1200.
స్వప్న ఆఫర్ చెప్పింది కదా అని పాపం ఎప్పుడొచ్చి అప్పుడు అడగండి. ఇది మనకి 31 వరకే ఉంటుంది, 15% ఆఫ్. మంచి కాటన్ fabric కాబట్టి సమ్మర్కి కలెక్షన్ బాగుంటుంది. అండ్ ఇది బాతికా,
ఇందులో ప్రింటెడ్ అక్క,
మల్మల్లోనే ప్రింటెడ్.
ప్రింటెడ్.
ఇది కూడా 1200 ఉంది.
ఇవన్నీ బగ్రు ప్రింట్స్ అంటారు.
వావ్, బాగున్నాయి కదా. ఇది కూడా మనకి 1025కి వచ్చేస్తుందండి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆఫర్ మటుకి మనకి మార్చ్ 31 వరకు, because it's all women's day offers కదా.
అవును.
ఏ షాప్కి వెళ్ళినా ఉమెన్స్ డే ఆఫర్ నడుస్తున్నాయి. ఎక్కడ కలెక్షన్ బాగుంటే అవి తీసేసుకోండి. సో నెక్స్ట్
బాతిక్
బాతిక్లో ఇవన్నీ. ఇది ఎంత పడుతుంది సౌజన్య? 470 రూపీస్ అంటండి. ఇది కూడా మంచిగా ఉంది కాటన్, కానీ కాకపోతే దీన్ని ఖచ్చితంగా మనం గంజి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి సూపర్ నెట్ కోటాలో సమ్మర్లో బాగుంటుందండి బయటికి కట్టుకెళ్ళడానికి. ఇది 720 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతరా?
612 రూపీస్ అక్క.
612 రూపీస్కి వచ్చేస్తుందంట. అంత రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి కదండి. సో చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది పిక్ చేసుకోండి. సూపర్ నెట్లోనే కొంచెం మనం ఎక్స్పెన్సివ్ చూస్తున్నాం. ఇది 1300 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత సౌజన్య?
1100 అక్క.
1100. ఇందులో కలెక్షన్ చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నది linen cotton. Actually cost 1170 rupees, but after discount మనకి 995కి, అంటే ఏది తీసుకున్నా కూడా మీకు 1000 రూపీస్కి వచ్చేస్తుందండి.
995కి వస్తుంది.
లెనిన్ కాటన్ అసలు నా ఫేవరెట్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ టాజిల్స్తో అసలు చాలా లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా కావాలి అంటే ఇందులో కుట్టించుకోవచ్చు, లేదా మీరు ఏదైనా కలర్తో మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తుంది వసుంధర కాటన్. ఇది మనకి యాక్చువల్ కాస్ట్ 1000 రూపీస్ అండి.
1000.
ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా ఆఫర్లో మనకి
850కి వస్తుంది అక్క.
సూపర్ ఆఫర్, కానీ ఆఫర్ మటుకి మనకి 31 మార్చ్ వరకే ఉంటుంది. చిన్నపిల్లలండి, మా చెల్లి పాపం మీరు కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారంట, భయపడుతుంది, అందుకే రెండు రెండు మూడు సార్లు నేను మెన్షన్ చేస్తున్నాను. 31 వరకే ఆఫర్ ఉంటుంది. తర్వాత ఎలాగో కలెక్షన్ ఉండదు, కొత్త కలెక్షన్ వస్తుంది కాబట్టి అప్పుడు మళ్ళీ నేను వీడియోలో మీకు చూపిస్తాను. నెక్స్ట్ మనం చూస్తుంది చందేరి శారీస్. ఇవి కూడా సమ్మర్లో బాగా వేసుకుంటారు. ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి, సింపుల్ సింపుల్ పార్టీస్కి చాలా బాగుంటుంది. దీని కాస్ట్ మనకి actually 2450 rupees. After discount Soujanya
2080 rupees.
2080 rupees మనకి పడుతుంది. నెక్స్ట్ మనం చూస్తుంది మహేశ్వరి సిల్క్. యాక్చువల్లీ కాస్ట్ ఎంత ఉందంటే 2650 రూపీస్ ఉంది. లావెండర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో, అండ్ రెడ్ అండ్ బ్లాక్.
బ్లూ అండ్ ఇది కొంచెం గోల్డ్ ఫినిష్లో బార్డర్ వచ్చింది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతమ్మా?
2250 అక్క.
2250 అంటండి. శారీస్ అయితే మనం చూపించేసాము. సమ్మర్ కోసం మంచి కాటన్ కలెక్షన్ చూసారు కదండి. ఇప్పుడు fabric వెళ్ళిపోదాం. నాకు తెలుసు మీరు వెయిట్ చేస్తున్నారని. చలో, సో fabric దగ్గరకు వచ్చేసాము. ఇదంతా మనకి 35 రూపీస్ fabric అండి. ఇక్కడ 35 రూపీస్ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ ఈ ర్యాక్లో మీరు ఏది తీసుకున్నా 35 రూపీస్ మీటరు. అలా అని మీరు ఓన్లీ 35 రూపీసే కదా fabric ఎలా ఉంటుందో అనుకోవచ్చు, కానీ నిజంగా fabric బాగుంటుంది. హ్యాపీగా మనం ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. దీనికి లైనింగ్ లేకుండానే మనం కుచ్చు ఫ్రాక్ అంటాం కదా, అలా కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. 5 to 6 meters తీసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఈ బ్లాక్ అండ్ రెడ్ ఉంది కదా, మనం మంచి రెడ్ పైపింగ్ పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా డైలీ వేర్కి అవును.
డైలీ వేర్కి చాలా బాగుంది అక్క. రెస్పాన్స్ కూడా బాగుంది దీనికి.
ఫస్ట్ టైం మనం ఇక్కడికి వచ్చినప్పుడు వీడియో చేసినప్పుడు ఇంతకన్నా డబల్ ర్యాక్ ఉండేదాన్ని, అన్నీ ఒక రోజులో అయిపోయింది.
ర్యాక్స్
సో ఇప్పుడు కూడా fabric ఫుల్గా ఉంది కాబట్టి త్వరపడండి, మళ్ళీ అయిపోయిన తర్వాత తెప్పించడానికి చాలా టైం పడుతుంది. సో ఇది 35 రూపీస్ fabric కంప్లీట్గా. ఇటు సైడ్ వస్తే
మోస్ట్లీ స్టోర్ విజిట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అక్క. ఎందుకంటే వాళ్ళకి కొరియర్ అడిగారు, అడిగితే నేను పంపించడానికి రెడీగా ఉన్నాను. కాకపోతే దీని fabric కాస్ట్ కంటే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి.
అవును అవును
సో నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇన్ కేస్ బల్క్లో తీసుకునే వాళ్ళకి అది వర్త్ఫుల్లే, లేదు అని అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి డైరెక్ట్గా. వీడియో పోస్ట్ అయిన నెక్స్ట్ డే ఆర్ ఆ డే అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది ఖచ్చితంగా.
అది. సో ఇక్కడ ఉన్న fabric కాస్ట్ చెప్పు.
ఇక్కడ వచ్చేసి మొత్తం 50, 55, 60 ఆ రేంజెస్లో ఉన్నాయి అక్క. ఇది కూడా కంప్లీట్గా అమెరికన్ క్రేప్ ఇంకా ఫ్రెంచ్ క్రేప్ కానీ
ఓకే, సో ఒకటి పట్టుకొని చూద్దాం. పైన ఉన్నది మంచి ఇంగ్లీష్ కలర్లో డిజైన్ చాలా బాగుంది,
ఇది వచ్చేసి మస్లిన్ fabric అక్క. ఇది
మస్లిన్ fabric. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ లేదా నైట్ డ్రెస్సెస్ కుట్టించడానికి బాగుంది.
బాగుంది.
ఇది ఎంత మీటర్ పడుతుంది?
ఇది వచ్చేసి 230 రూపీస్ మీటర్ అక్క. fabrics అన్నిటిపైన 15% డిస్కౌంట్.
ఇది 230 అంటండి పైన. మరి 55 రూపీస్ చెప్పినవేవిరా ఇక్కడ ఉన్నవి.
ఇవి
ఈ ర్యాక్లో ఉన్నవి మటుకే మనకి 55 రూపీస్, 50, 55 ఇక్కడ వరకు.
ఇక్కడ ఉన్నవి 50, 55 అంతే.
అండ్ ఇక్కడ నుండి మనకు కొంచెం కాస్ట్ పెరుగుతూ ఉంది. అదంతా మనకి అమెరికన్.
American crepe. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో ఉన్నవక్క. ఇక్కడ వచ్చి కాటన్స్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత మస్లిన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
సో ఇక్కడ ఇది చూసారు కదండి.
అట్లా
అండ్ it side వస్తే ఇక్కడ చూడండి మర్సడైజ్డ్ కాటన్. మామూలుగా మీరు బయటికి వెళ్తే కనుక 350 రూపీస్కి ఎక్కడ తక్కువ ఉండదు. నేను చూపించే వీడియోలో కూడా మీరు 350 రూపీస్ చూసుంటారు. బట్ ఇప్పుడు మార్చ్ 8 నుండి మార్చ్ 31 వరకు మనకి ఉమెన్స్ డే ఆఫర్ యుక్తాలో నడుస్తుంది. సో 330 రూపీస్ మీటర్కి మనకి మర్సడైజ్ కాటన్ వస్తుందంటే వర్త్ అసలు. చూడండి కలర్ కలెక్షన్ చాలా బాగుంది. ఇవన్నీ అవే, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. ఒకసారి వీడియో కాల్ చేసుకుంటే కనుక బాగుంటుంది. సౌజన్య చెప్పినట్టు స్టోర్ విజిట్ చేస్తే కనుక మీరు ఫీల్ కూడా అవ్వచ్చు.
అవును, వీటికి మేము దుపట్టాస్ మ్యాచ్ చేస్తున్నాం అక్క.
అండ్ అవును బాగుంటుంది.
అదైతే చాలా బాగా రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. వీటికి మేము దుపట్టాస్ మ్యాచ్ చేస్తే వాళ్ళకి ఒకవేళ కనుక లెగ్గిన్స్ వద్దు అనుకుంటే వాటికి బాటమ్స్ క్లాత్ కూడా మేము తెప్పించాము, వాటికి మ్యాచ్ చేసి ఇస్తాము.
అండ్ ఇక్కడ నా దగ్గర చూసారా, నా చేతి కింద ఉన్నది ఇది మంచి లెనిన్ కాటన్. మీరు చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో.
దీని మీద మనం మంచి రెడ్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. 2.5 మీటర్స్ నాకైతే సరిపోతుంది.
మీటర్స్
ఇది 280 రూపీస్ మీటర్ ఉంది. దీనిపైన మనకి 15% ఆఫర్ ఉంటుంది.
15% డిస్కౌంట్
మంచి లెనిన్ కాటన్ అండి, లైనింగ్ కూడా అవసరం లేదు, సమ్మర్కి సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో మనకి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉంది.
నేను అన్నీ ఒక్కొక్కటి చూపించట్లేదు, ఎందుకంటే వీడియోని మంచి కవర్ చేద్దామని.
అండ్ నెక్స్ట్
నెక్స్ట్ ఇక్కడికి వస్తే ఇదేంటి సౌజన్య?
ఇది వచ్చేసి అంత టస్సర్ సిల్క్ అక్క. టస్సర్లో ఇది డిజిటల్ ప్రింట్స్ అన్ని.
ఓకే, ఇది మీటర్ ఎంత పడుతుంది?
ఇది మీటర్ వచ్చేసి 280 రూపీస్ మీటర్. ఇది వీటిపైన కూడా 15% డిస్కౌంట్.
అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, ఇంకా light colours and dark colours.
చాలా dark Colour. ఇది వసుంధర కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది 1000 రూపీస్, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 900 రూపీస్కి వస్తుంది. వీటిలో కూడా కలెక్షన్ చాలా ఉన్నాయి. బాందిని ప్రింట్, బటర్ఫ్లై ప్రింట్, అలా ప్రింట్స్ చాలా ఉన్నాయి. ఇది Maheshwari silk dress material 3 piece set అండి. ఇది టాప్ బాటమ్ దుపట్టా. ఇది వచ్చేసి 2600, దీనిపైన 10% డిస్కౌంట్. ఇందులోని కలెక్షన్ ఇవన్నీ Maheshwari silk dress materials 3 piece set.
యుక్తాలో ఎప్పుడు ఎనీ టైం మీరు వచ్చినా కాట్ సెట్స్ అయితే రెడీగా ఉంటాయండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ కదా, మనం పైన టాప్ అండ్ బాటమ్ ఇలా కాట్ సెట్స్ లాగా చేసుకొని వేసుకుంటున్నారు. ఇది మనకి మీటరు 1.
ఇది 140 రూపీస్ మీటర్ అక్క. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది వీటిపైన కూడా 15% ఉంది. మొన్నటి వరకు అయితే 10%. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను హ్యూజ్ కలెక్షన్ తెప్పించాను. వీటిలో 140 రూపీస్ మీటర్. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఉన్నది క్యాంబ్రిక్ అనమాట, క్యాంబ్రిక్ కాటన్ ఇది. ఈ క్యాంబ్రిక్ కాటన్ మీకు 150 రూపీస్ మీటర్. ఇది 140.
ఇందులో చాలా ఉన్నాయి, చాలా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
క్యామ్రిక్ కాటన్లో మీకు కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మంచి డార్క్ కలర్స్, లైట్ కలర్స్. ఒకసారి మీరు స్టోర్కి వచ్చినా లేదా కాల్ చేసినా కూడా తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ ఉన్నవి కాట్ సెట్స్ ఇలా ఉంటాయన్నమాట. బాటమ్ టాప్ ఇలా సెట్ లాగా కుట్టించుకోవాలి. పైన నాకైతే 2.5 మీటర్స్, కింద బాటమ్కి 2 మీటర్స్ సరిపోతుంది.
2.5 2 మీటర్స్ సరిపోతుంది.
మంచి పెద్ద పన్నా ఉంటుంది. ఇందులో కూడా మీరు చూసారా కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయో. మీరు కావాలి అంటే లెగిన్ వేసుకోవచ్చు, లేదా ప్యాంటే ఇదా సెట్ లాగా చేసేసుకోవచ్చు, బాగుంటుంది.
చేసేసి ఓకే.
అండ్ ఇక్కడ కొంచెం కిందకి చూస్తే కనుక ఇదంతా ఖాదీ కాటన్. ఇదెంత మీటర్ ఉంటుందా?
అన్నీ 160 నుంచి స్టార్ట్ అక్క. ప్లెయిన్స్ అయితే 160, 230 వరకు ఆ రేంజెస్లో ఉంటుంది కంప్లీట్.
ఓకే డన్.
వర్లీ ప్రింట్ ఉంది, తర్వాత జకార్డ్ ఉన్నాయి, అలా
యా, ఇది బాతిక్ కదా, ఇక్కడంతా బాతిక్ ప్రింట్స్.
బాతిక్ ప్రింట్స్.
నేను ఆల్రెడీ ఒక కుర్తీ వేసుకొని మీకు షార్ట్ కూడా పెట్టాను, మెరూన్ కలర్ది. ఎంత పడుతుందా ఇది మీటర్?
ఇది వచ్చేసి 270 మీటర్. అప్పుడు 10% డిస్కౌంట్, ఇప్పుడు సమ్మర్ సేల్ కిందకి 15% డిస్కౌంట్లో రన్ అవుతుంది.
దీనికి అసలు లైనింగ్ కూడా అవసరం లేదు, మంచి కుట్టించేసుకోవచ్చు.
అవసరం లేదు, చాలా బాగుంది.
అండ్ ఇక్కడ ఉన్న fabric
ఇక్కడ ఈ fabric వచ్చేసి ఇదంతా న్యూ fabric అక్క. ఇది పిల్లలకి టాప్ అండ్ అంటే నైట్ వేర్కి చాలా బాగుంటుంది.
కుర్తా పైజామా లాగా కుట్టించవచ్చు.
అలా కూడా కుట్టించవచ్చు. ఇలాంటి చిన్న యానిమల్స్వి కానీ అలాంటి ప్రింట్స్ తెప్పించాము, పిల్లలకి బాగుంటుందని.
అండ్ కొంచెం మన ఏజ్ వాళ్ళకి ఇలా
టాప్స్కి యూజ్ చేయడానికి కంప్లీట్గా ఇది
మంచి కంప్లీట్ అంతా ఇది కాటన్ fabric అండి. ఎస్పెషల్లీ సమ్మర్ కోసం మనకి కంప్లీట్ స్పెషల్ కలెక్షన్ అన్నమాట. సమ్మర్ మొత్తం అసలు కాటన్ సీజన్తో సంబంధం ఉండదు కదా, ఎప్పుడైనా వేసుకోవచ్చు,
చాలా ఫీల్ గుడ్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా యూజ్ చేయడానికి కంఫర్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది.
కాకపోతే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి నేను ఫుల్ కలెక్షన్ తెప్పించాను కాటన్స్ పైన.
ఎప్పుడైనా నేను వచ్చాను అంటే షాప్ ఫుల్ ఉన్నట్టు అనమాట, ఫుల్ కలెక్షన్ ఉన్నట్టు. సో హ్యాపీగా వచ్చేయండి. అండ్ వీడియో రిలీజ్ అయిన తొందరలో వస్తే కనుక కలెక్షన్ అంతా మీకు కనిపిస్తుంది. లేదంటే మళ్ళీ ఒక 15 days 1 month అయితే మొత్తం అయిపోతుంది. That offer కాబట్టి ఇంకా తొందరగా మొత్తం అయిపోతుంది. కాబట్టి మీరు March 8 to March 31 గుర్తుపెట్టుకోండి. 15% ఎంటైర్ స్టోర్ ఆఫ్లో ఉంది. ఆఫ్లో I mean ఆఫర్లో ఉంది.
ఆఫర్లో ఉంది.
సో ఇప్పుడు ఇందులో నేను 2-3 కుర్తాస్ కుట్టించుకున్నాను.
కోట
మీకు ఆల్రెడీ నేను షార్ట్ కూడా పెట్టాను. కుర్తీకి చాలా బాగుంటుంది. ఇది మనకి fabric 80 rupees.
80 rupees metre, 15% off,
దీని మీద కూడా ఇప్పుడు 15%? నేను అప్పుడు 80 రూపీస్ ఇచ్చి తీసుకున్నాను కదా, మళ్ళీ వీళ్ళందరికీ 15% ఆఫ్ అంట. చూడండి 15% ఆఫర్లో ఉంది ఇది. అంటే మనకి ఎంత పడుతుందండి? నా బర్త్డే రోజు మార్నింగ్ వేసుకున్న కుర్తీ చాలా బాగుందని చెప్పారు కదండి, ఇదిగో ఇదే 80 రూపీస్ మీటరు. ఇది మనకి లైనింగ్ అయితే వేసుకోవాలి. అండ్ దీనికి ఐరన్ అవసరం లేదు, గంజి కూడా అవసరం లేదు.
68 rupees పడుతుంది. అవసరం లేదు.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇందులో మనకి ట్రెండీ కలెక్షన్ ఉంది, ట్రెడిషనల్ కలెక్షన్ ఉంది, చాలా ఉన్నాయండి. ఒకసారి కింద చూడండి, ఇది లహేరియా డిజైన్ అంటారు కదా, లహేరియా డిజైన్లో కూడా ఉంది. ఇది మంచి చిన్న ఫ్లవర్స్తో బాగుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 68 రూపీస్కి వస్తుంది.
68 రూపీస్ మీటర్ అంటండి. నిజంగా వర్త్, చాలా బాగుంటుంది కుట్టించుకుంటే.
నా కాటన్స్ ఉన్నాయక్క ఇంకా.
దీన్నే జ్యోతి కాటన్ అంటారు.
ఇది 120 మీటర్.
జ్యోతి కాటన్ అండి, మనం ఎప్పుడు వేసుకుంటాం కదా, ముఖ్యంగా నైటీస్ ఎక్కువగా కుట్టించుకుంటారు దీంతో. ఇది 120 రూపీస్ మీటర్ అంటారు.
మీటర్. వీటిపైన కూడా 15%.
అంటే అరౌండ్ మనకి 105 రూపీస్ అట్లా మీటర్ వచ్చేస్తుందండి.
ఇవి వచ్చేసి అజ్రక్ ప్రింట్స్.
అజ్రక్ ప్రింట్స్లో మంచి సాఫ్ట్ క్లాత్. ఇది ఎంత మీటర్ పడుతుందా?
ఇది వచ్చి 150 రూపీస్ మీటర్.
ఇది కూడా మనకి ఆఫర్లో ఉంది 15%. అండ్ ఇంకొకటి చెప్పాలి, స్పెషల్ fabric అండి ఇది. ఇప్పుడు ఎక్కువగా బ్లౌజ్లు, లెహెంగాస్ కుట్టించుకుంటున్నారు. ఇది వెల్వెట్ క్లాత్ మీద మనకి డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చింది. ఇది చాలా తక్కువ, అంటే మార్కెట్లోకి ఇప్పుడిప్పుడే వస్తుంది. అండ్ ఇప్పుడు మనకి ఆఫర్లో కూడా ఉంది. మామూలుగా దీని కాస్ట్ 290 రూపీస్ అండి. ఆఫ్టర్ ఆఫర్ మనకి 250 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, రండి చూపిస్తాను. fabric మటుకి చాలా బాగుంటుంది. క్రాప్ టాప్కైనా లెహెంగాస్కి ముఖ్యంగా బాగుంటుంది, బ్లౌజ్లో కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి కలర్ కలెక్షన్. ఇది ఈ రోజు వీడియోకి స్పెషల్ క్లాత్ అన్నమాట.
అండ్ సమ్మర్లో కూడా హ్యాపీగా మనం వేసుకోవచ్చు, ఎక్కడ మనకి గుచ్చుకోవడం కానీ అలా ఉండదు. అండ్ సమ్మర్లో కుట్టించుకుంటే కనుక అసలు లైనింగ్ కూడా అవసరం లేదు, కుర్తాస్ కూడా కుర్తీస్ కూడా హ్యాపీగా కుట్టించుకోవచ్చు. పైన వైట్ అండ్ బ్లూ చాలా బాగుంది కదా, చిన్న చిన్న ఫ్లవర్స్తో. చిన్న పిల్లలకైతే బాగుంటుంది అది ఫ్రాక్ కుట్టిస్తే.
వీటిని ఫ్రాక్స్ కూడా కుట్టించుకున్నా బాగుంటుంది.
ఫ్రాక్స్ కూడా కుట్టించుకో. వెల్వెట్ అంటే మళ్ళీ మీరు చాలా లావుగుంటుందేమో అనుకుంటున్నారేమో, ఇట్లాంటి నేను చూపిస్తాను మీకు ఒకసారి. క్లాత్ చాలా థిన్గా ఉంది అండ్ గట్టిగా ఉంది, మీకు ఎక్కడ ట్రాన్స్పరెంట్గా లేదు. సో లైనింగ్ కూడా అవసరం లేదు, మంచి కుట్టించుకోవచ్చు. ఇది లెహంగా ట్రై చేయండి, నిజంగా ఆసమ్ ఉంటుంది అసలు. అండ్ మీకు పార్టీ వేర్ చూపించలేదు కదా, ఇప్పుడు ఆర్గంజా ఇలా మంచిగా లెహెంగాస్ కుట్టించుకుంటున్నారు.
ప్లెయిన్.
అండ్ టాప్స్ అయినా సరే ఇలాగే శారీస్ కూడా వేసుకోవచ్చు. ఆర్గంజాలో అయితే అసలు హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, కలర్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయో. ఎంత మీటర్ పడుతుంది సౌజన్య?
ఇది 80 రూపీస్ మీటర్ అక్క.
80 రూపీసేనా?
80 rupees metre, plain organza.
oh nice. And ఇది
ఇది డోలా సిల్క్. అది
డోలా సిల్క్ ఎంత మీటర్ పడుతుంది? 100 రూపీస్ మీటర్ అంట డోలా సిల్క్. అందులో మనకి ఇంకా ఆఫర్లో మనకి 90 రూపీస్కి వచ్చేస్తుందంట. అండ్ నెట్ క్లాత్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. Organza Satin crepe.
satin crepe.
మనం ఇంకా పార్టీ వేర్ని మనం చూడలేదు, రండి. ఇక్కడ పార్టీకి సంబంధించి చాలా ఉన్నాయి. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఫంక్షన్స్ ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా. లెహెంగాస్కైనా, బ్లౌజెస్కైనా, పిల్లల ఫ్రాక్స్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, షార్ట్ ఫ్రాక్స్కైనా కూడా చాలా చాలా ఉన్నాయండి. ఇవన్నీ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి. మనకి ఎంత నుండి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉన్నాయిరా?
ఇవన్నీ 160 నుంచి స్టార్ట్ అయ్యి 600 లోపే ఉంటాయి అక్క.
600 లోపలే ఉన్నాయంట.
మళ్ళీ ఇప్పుడు ఫ్యాన్సీ fabric పైన కూడా ఇది సమ్మర్ సేల్ అని కానీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ పైన కూడా 15% సేల్ ఉంది.
ఇప్పుడు ఎంత సమ్మర్ అయినా సరే కాటన్ అంటే మార్నింగ్ మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో వేసుకుంటాం, కానీ ఇంకా పార్టీస్ అంటే డెఫినెట్గా ఇలాంటి ఫ్యాబ్రిక్కే వెళ్ళాలి. సో అందుకని ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూ ఉంటే ఈ fabric
చికెన్ కారీ అక్క.
చికెన్ కారీ,
ఇది 150 రూపీస్ మీటర్.
ఇది అబ్బాయిలకి పార్టీస్కి చక్కగా కుర్తాస్ కుట్టించేయచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ రిచ్ లుక్ ఉంటుంది.
అవును,
మనకి ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
150 రూపీస్ మీటర్. ఇప్పుడు 15% సేల్. 5 అలా
135కి అలా వచ్చేస్తుంది మనకి. సో చూసారు కదండి, ఇదంతా మనకి షాప్లో ఉన్న ఫ్యాబ్రిక్స్. ఇటు సైడ్ వస్తే కనుక మీకు ఇక్కడ అన్ని కుర్తీస్ ఉంటాయి డైలీ వేర్ వేసుకోవడానికి.
కుర్తీస్
అండ్ మంచిగా ఆఫీస్కి వేసుకెళ్ళొచ్చు, పార్టీస్ కూడా వేసుకెళ్ళొచ్చు. ఎంత రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి?
ఇవన్నీ 300, 350 నుంచి స్టార్ట్ అక్క. వీటిపైన 30% ఆఫ్ మళ్ళీ.
30% ఆఫా? ఓ సూపర్ కదా. 350 రూపీస్ నుండే మనకి కుర్తాస్ ఉన్నాయి. అంటే 30% ఆఫ్ అంటే మనకి 250, 280 అలా కూడా వచ్చేస్తాయి.
అలాగే చేస్తా.
ఇది భలే ఉంది సింపుల్గా క్రష్లో.
క్రష్.
అండ్ ఇక్కడ చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. కలంకారీ fabric అమ్మా ఇది.
ఇది కలంకారీ fabric, కాటన్ fabric. ఇది 150, 160 ఆ రేంజెస్లో ఉన్నాయి.
ఓకే, సమ్మర్లో చాలా బాగుంటుంది. అండ్ పైన మీరు చూస్తే కనుక ఇక్కత్ చున్నీస్ ఉన్నాయి, ఇక్కత్ దుప్పటాస్.
ఇక్కత్ దుపట్టా
అవి మనం లంగా ఓణి మీదకి వేసుకోవచ్చు. అండ్ చుడిదార్ మీదకి ఇందాక మర్సరైజ్ కాటన్ చూసాం కదా, దాని మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు.
మెర్సరైజ్.
అండ్ ఇక్కడ 3 పీస్ సెట్స్ కూడా రెడీమేడ్ ఉన్నాయి. నేను ఆల్రెడీ తీసుకున్నాను, బాగుంటాయి. అంటే రేంజ్లోనే మనకు కావాల్సిన బడ్జెట్లోనే ఉంటాయి. అండ్ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. And cotton dress materials, fancy dress materials కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్. ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటాయి సౌజన్య?
ఇక్కడ వచ్చేసి 450 నుంచి స్టార్ట్ అక్క డ్రెస్ మెటీరియల్స్ అన్నీ. అక్కడ నుంచి 3000 వరకు ఉన్నాయి కంప్లీట్గా కలెక్షన్.
వివేకానంద నగర్, కూకట్పల్లి. మీరు ఇక్కడికి వస్తే మీరు గూగుల్లో కూడా చూడొచ్చు యుక్త. ఇప్పుడు మీరు ఇన్స్టాలో కూడా యుక్తాని ఫాలో అవ్వండి, అంటే రెగ్యులర్గా వచ్చే కలెక్షన్ని మొత్తం మీరు చూడొచ్చు. సో మరి ఇందులో ఉన్న డ్రెస్ మెటీరియల్స్లో ఏవైనా సమ్మర్ స్పెషల్ ఉన్నాయా?
సమ్మర్ స్పెషల్ వచ్చేసి ఒకటి లిజీ బిజీ కాటన్ అండ్ ఇది వచ్చేసి లిజీ బిజీ.
ఏం కాటన్? <laughs> Lizzy okay
ఇది చాలా బండకేసి ఉతికినా కూడా చాలా బాగుంటుంది, మిషన్ wash కూడా బాగుంటుంది.
okay, హ్యాపీగా చేసుకోవచ్చా?
సో ఇప్పుడు ఏదైతే కాటన్ మేము కాట్ సెట్స్ సేల్ చేస్తున్నామో దానికి దుపట్టాస్ అడుగుతున్నారు. సో దీనికి మ్యాచింగ్ దుపట్టాస్ మేము స్పెషల్గా తెప్పించాము ఇవి.
స్పెషల్గా చేయించారా?
సో ఇది వచ్చేసి ఒక ఐటమ్. అండ్ ఇంకొకటి ఇది క్యాంబ్రిక్ కాటన్. దానికి ఏవైతే cot sets top and bottom sets ఉన్నాయో సేమ్ అలాగే దీనికి దుపట్టాస్ విత్ దుపట్టా వచ్చేలాగా మేము సేమ్ మ్యాచింగ్ తీసుకొచ్చాము.
తీసుకొచ్చారు. సో సమ్మర్ కలెక్షన్. సో ఇది ఎంత పడుతుంది? ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది 800 రూపీస్ అక్క. దీనిపైన 15% ఆఫ్ మళ్ళీ 800కి వచ్చేస్తుంది.
కంప్లీట్ సెట్ 800కి వచ్చేస్తుంది. అది ఉతికి ఉతికి వేసుకొని వేసుకొని మనకే చిరాకు రావాలట, పాడవదంట. ఇది మనకి ఫ్యామిలీకి 1000 పడుతుంది.
ఇది క్యాంబ్రిక్ 1000,
దీని మీద కూడా మనకి అంటే 850కి వచ్చేస్తుంది.
15% ఆఫ్ వచ్చేస్తుంది.
సో ఇలా ఇక్కడ చాలా కలెక్షన్ ఉందండి. సో ఇప్పుడు మీరు చూసిన దాంట్లో లిజీ బిజీ కాటన్లో ఇవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయంట, కొన్ని మటుకి నేను చూపిస్తున్నాను. అండ్
ఇది క్యాంబ్రిక్ కాటన్
క్యామ్రిక్ కాటన్లో కూడా ఉంది. ఇందాక క్యామ్రిక్ చూసాం కదండి, అందులోనే 1000 రూపీస్లో అంటే మనకి ఇప్పుడు 850కే ఈ మెటీరియల్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది ప్యాంట్, దీనికి దుపట్టా కూడా ఇచ్చారనమాట. ఇది టాప్, బాటమ్ అండ్ దుపట్టా. ఒకవేళ చున్నీ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా తాన్లో కట్ చేయించుకోవచ్చు. లేదు చున్నీతో పాటు కావాలి అనుకుంటే కనుక ఇలా సెట్ తీసుకోవచ్చు. యాక్చువల్లీ కంప్లీట్ ఇలా సెట్ తీసుకుంటే ఇంకా మీకు చాలా తక్కువలో పడుతుంది, 850 రూపీస్ వర్త్. లాస్ట్ టైం మనం చూసిన దాంట్లోనే ఇంకా మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు బల్క్లో వచ్చాయండి.
కలెక్షన్.
దీని పేరు
ప్రైస్ ఇది ఇక్కత్ సిల్క్ కాటన్స్.
ఎంత పడుతుందిరా ఇది కాస్ట్?
ఇది 1500 అక్క. ఇప్పుడు ఆఫర్లో 1350కి సేల్ చేస్తుంది.
ఓ సూపర్ కదా, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో నేనైతే అడ్రస్ ఇచ్చేసాను, ఫోన్ నెంబర్ ఇచ్చేసాను, డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసాను. మనకి ఇది వివేకానంద నగర్ కూకట్పల్లిలో యుక్తా ఉంది. మీరు గూగుల్లో చూసి కూడా డైరెక్ట్ మ్యాప్ పెట్టుకొని వచ్చేయచ్చు. స్టోర్ లోపలికి ఎంటర్ అయితే ఇలా ఉంటుందండి. ఒక్కసారి లోపలికి వెళ్దాం, అక్కడ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. చూసిన తర్వాత వీడియో క్లోజ్ చేద్దాం.
ఇలా లోపలికి ఎంటర్ అవుతే మనకి డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి పార్టీ వేర్ వరకు మనకి అన్ని శారీస్ ఉంటాయి. కాటన్, సిల్క్, అలాగే ఫ్యాన్సీ శారీస్ అన్ని. ఇక్కడ కాటన్స్ అంటే ఇప్పుడు జనరల్గా ఇక్కడ సౌజన్య, ఇక్కడ ఏ రేంజ్ నుండి శారీస్ స్టార్ట్ అవుతాయి?
శారీస్ వచ్చి 300 నుంచి స్టార్ట్ అవుతుంది. 300, 350 నుంచి స్టార్ట్ అండ్ 18,000 వరకు శారీస్ ఉంటాయి. నేను ఇంకా పట్టు కలెక్షన్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాను. మోస్ట్లీ ఫస్ట్ fabric అనుకున్నాను కదా, సో శారీస్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాను.
ఓకే, ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
జామ్దాని,
జామ్దారియా,
జామ్దాని కోరా పైన
కోరా పైన జామ్దారి అంటండి, భలే ఉంది కదా.
జామ్దాని.
ఎంత పడుతుందిరా దీని కాస్ట్?
ఇది ప్రైస్ వచ్చేసి 2200.
2200 అంటండి. జామ్దారిలో బాగుంది కదా.
దీనిపైన 10% డిస్కౌంట్.
<laughs> ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయా?
ఉన్నాయి.
బ్లూ కలర్,
బ్లూ ఒకటి, యాష్.
నా ఎదురుగా మిర్రర్ ఉంది, వేసుకొని చూస్తే బాగుంది.
<laughs>
2200 అంటే మనకి 2000గా వచ్చేస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంది. దీన్ని మనం డ్రెస్ కూడా కుట్టించవచ్చు కదా.
అవును, బాగుంటుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయిరా, ఒకసారి వేస్తాం. ఇలా పెట్టేసి దీని మీద కలర్స్ అయ్యి కలర్స్ చాలా ఉన్నాయండి. నాకు టక్కున అది దొరికింది, నేను పట్టుకున్నాను. ఈ ఎల్లో కలర్ కూడా బాగుంది చూడండి,
వాటిలో.
Brick colour. So ఇక్కడ అన్ని కాటన్స్ ఇక్కడ మనకి 300 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి పట్టు చీరల వరకు ఉన్నాయి. మరి మీకు వీడియో నచ్చింది కదా, మళ్ళీ యుక్త కలెక్షన్స్లో కలుసుకుందాం. రండి, సపోర్ట్ చేయండి యుక్తాకి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. బాయ్.